ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. విశ్వసించువాడు కలవరపడడు. యెషయా గ్రంథము 28వ అధ్యాయము 16వ వచనము. విశ్వసించేవాడు ప్రభు ఆజ్ఞలను పాటించే విషయంలో మాత్రమే తొందరపడతాడు. అంతేగాని సహనం లేని విధంగా, అర్థం పర్థం లేకుండా అతడు మరి ఏ విషయంలోనూ తొందరపడడు. అతడు పారిపోవడానికి తొందరపడడు. ఎందుకంటే అతనిని భయాందోళనలకు గురిచేసే ఏ విషయం అతన్ని జయించలేదు. ఇతరులైతే వారి మాటల చాతుర్యం వారికేమీ ఉపయోగపడనందువలన ప్రమాదం నుండి తప్పించుకోవడానికి ఇటు అటు పరిగెడుతుంటారు. అలాంటి పరిస్థితుల్లో విశ్వాసి మాత్రం ప్రశాంతంగా, నెమ్మదిగా, ధైర్యంగా ఉండి శోధన సమయంలో జ్ఞానయుక్తంగా నడుచుకుంటాడు. అతడు దేవుని నుండి ఏదైనా పొందాలని ఎదురు చూసేటప్పుడు దానికోసం తొందరపడడు. అప్పటికప్పుడే మంచి విషయాలన్నీ తన చేతిలో వచ్చి పడిపోవాలని ఆశించాడు. కానీ దేవుని సమయం కోసం ఎదురు చూస్తాడు. కొంతమంది అయితే తాము పొందాలని ఎదురు చూస్తున్న విషయాలు అప్పటికప్పుడు క్షణాల్లో చేతికి మంచినీళ్ల గ్లాసుల్లా తమకు అందాలని తొందరపడుతూ ఉంటారు. ఎందుకంటే వారి దృష్టిలో ప్రభు వాగ్దానాలనేవి ఎక్కడో ఉన్న మేఘాల్లాంటివి. ఆ మేఘాలు వర్షిస్తాయో లేదో అనే అనుమానం వారికి ఉంటుంది. అందుచేతనే వాటి కోసం ఎదురు చూసే ఓపిక వారికి ఉండదు. అయితే దేవుని వాగ్దానాల కోసం ఎలా నిరీక్షించాలో విశ్వాసులకు బాగా తెలుసు. పొరపాట్లు చేసే విధంగా, ప్రశ్నార్థకరమైన విధంగా అతడు తొందరపడి ఏ పని చేయడు. అవిశ్వాసమైతే ఏదో ఒకటి చేసేయాలని తొందరపడుతూ చేయకూడని వాటిని చేస్తుంది. అయితే విశ్వాసం అనేది పనులను త్వరగా చేస్తుందే తప్ప తొందరపడి చెయ్యదు. కాబట్టి అనాలోచనగా ముందుకు వెళ్ళిపోయి దుఃఖంలో మళ్ళీ అదే దారిలో వెనుకకు రావాల్సిన పరిస్థితి దానికి ఉండదు. నేను ఈ తొందరపాటు విషయంలో ఎలా ఉన్నాను? నేను ప్రభు వాగ్దానాలను నమ్ముతున్నానా? అలా అయితే దేవునితో నడిచే ఒక విశ్వాసికి తగ్గట్టుగానే నా వేగం పాటిస్తున్నానా? తొందరపాటుతో రెపరెపలాడుతున్న ఆత్మ శాంతి సమాధానాలు పొంది ప్రభువులో విశ్రాంతిగా ఉండు. ఆయన కోసం సహనంతో కనిపెట్టుకో. నా హృదయమా, ఈ పని వెంటనే చేసేలా చూసుకో.